గెత్సేమనే అను తోటలో విలపించుచు ప్రార్థించి ధ్వని. గెత్సేమనే అను తోటలో విలపించుచు ప్రార్థించి ధ్వని నలువైపులా వినబడుచున్నది, పగులుచున్నవి మా హృదయములు, కలుగుచున్నది దుఃఖం. కల్వారి ప్రేమను తలంచునప్పుడు కలుగుచున్నది దుఃఖం. ప్రభువాని శ్రమలను ధ్యానించునప్పుడు పగులుచున్నది హృదయం. సిలువపై నలుగా కొట్టినను, అనేక నిందలు మోపినను. సిలువపై నలుగా కొట్టినను, అనేక నిందలు మోపినను. ప్రేమతో వారిని మన్నించుటాని ప్రార్థించిన ప్రియ యేసురాజా, నీ ప్రేమాతి మధురం, నీ ప్రేమాతి మధురం. కల్వారి ప్రేమను తలంచునప్పుడు కలుగుచున్నది దుఃఖం. ప్రభువా నీ శ్రమలను ధ్యానించునప్పుడు పగులుచున్నది హృదయం. మమ్మును నీ వలె మార్చుటకు నీ జీవమును ఇచ్చితివి. మమ్మును నీ వలె మార్చుటకు నీ జీవమును ఇచ్చితివి. నేల మట్టుకు తగ్గించుకొని సమర్పించితివి నీ కరములను. మమ్మును నడిపించుము, మమ్మును నడిపించుము. కల్వారి ప్రేమను తలంచునప్పుడు కలుగుచున్నది దుఃఖం. ప్రభువా నీ శ్రమలను ధ్యానించునప్పుడు కలుగుచున్నది హృదయం. కల్వారి ప్రేమను తలంచునప్పుడు కలుగుచున్నది దుఃఖం. ప్రభువా నీ శ్రమలను ధ్యానించునప్పుడు పగులుచున్నది హృదయం, పగులుచున్నది హృదయం.
పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఉన్న వాక్య భాగాన్ని శ్రీమతి బి ఉషా గారు చదివి వినిపిస్తారు.
దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు చదువుకుందాం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. జీవజలమైన దేవుడు దాహంతో చనిపోవడం. The God of living water dying of thirst. నీటిని నిర్మించిన వాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చినవాడు నీరు లేక దాహంతో చనిపోవడం. విచిత్రంగా ఉందా? ఆశ్చర్యంగా ఉందా? బాధగా ఉందా? అసలేం అనిపించట్లేదా? చీకటి కమ్మినటువంటి భూమి, దాని చుట్టూ ఉన్న అగాధ జలములను వేరు చేసి మనకు నివాసయోగ్యంగా ఈ భూమిని నిర్మించిన వాడు భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతూ నేను దప్పికొనుచున్నాను. Creator of everything suffering of thirst, దాహంతో బాధపడుతూ ఉన్నాడు. ఫిజికల్ ప్రాఫెసీ ఇవి రెండు కూడా అక్కడ నెరవేర్చబడుతున్నాయి. అప్పటికి లేఖనము నెరవేర్చినట్లుగా ఆయన నేను దప్పికొనుచున్నాను, ప్రవచనాత్మకంగా ఆయన ఆ ప్రవచనాన్ని నెరవేరుస్తున్నాడు. రెండవది ఆ బాధను, పెయిన్ ఆయన భరిస్తూ ఉన్నాడు. బాడీ డీహైడ్రేట్ అయిపోయింది. ఆ సిలువ అన్నీ చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. ఆయన శరీరంలో ఉన్న రక్తనాళాలన్నీ కూడా డీహైడ్రేషన్ వలన బద్దలైపోవడానికి రెడీగా ఉన్నాయి. ముఖం మీద తగిలినటువంటి దెబ్బలు, ఎండ వలన పగిలినటువంటి పెదాలు, అంగిలికి అంటుకున్నటువంటి నాలుక, ఉన్న స్థానం నుంచి తప్పిపోయిన దవడ, ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే ఇరవై రెండో కీర్తన చదివితే మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది. అక్కడ యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఎలా ఉన్నాడు అనేటువంటి మాట.
ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సైనికులు ఆయనకు హిస్సోపుతో పాటు ఒక రకమైన చిరకను ద్రాక్షను కలిపిన చిరక ఒకటి ఆయనకు అంటించారు. హిస్సోపు అనేది మనం ఎక్కడ చూస్తామంటే శుద్ధీకరించడంలో చూస్తాం మొదటిగా. రెండవదిగా ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలు విడుదల పొందుతున్నప్పుడు, పస్కాను ఆచరిస్తున్నప్పుడు పస్కా బలిపశు యొక్క రక్తాన్ని హిస్సోపుతోటి గుమ్మములకు పూసారు. విడుదలను తెలియచేస్తూ ఉంది. ఆయనకు ఆ ద్రాక్షరసాన్ని చిరకను అందించినప్పుడు ఆయన దాన్ని తీసుకోలేదు. కారణం ఏంటో తెలుసా? దానిలో ఒక రకమైనటువంటి సెడేషన్ ఉంటుంది, ఒక రకమైన నొప్పిని తగ్గించే స్వభావం ఉంటుంది. ఆయన మనల్ని ఎంత ప్రేమించాడంటే మన బాధను అర్థం చేసుకోవడం కాదు, మన బాధను భరించాడు. అందుకని ఆయన ఆ చిరకను పుచ్చుకోలేదు. చిరకను పుచ్చుకొని అన్నందు కానీ he did not take it in. ఎందుకంటే మన ప్రతి బాధ ఆయన అనుభవించాడు. ఎంపతి అంటారు దీన్ని. మన ప్రధాన యాజకుడు మన శ్రమలలో పాలిభాగస్తుడైన వాడు, మన శ్రమానుభవం గుండా వెళ్ళినటువంటి వాడు. Creator of everything, creator of water and living water, dying of lacking water. నీటిని కలుగు చేసిన వాడు, జీవజలమైనటువంటి వాడు దాహంతో నేను దప్పికొనుచున్నాను అని చనిపోతున్నాడు. ఒకసారి ఊహించుకొని చూడండి, ఇశ్రాయేలీలు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా కూడా వారికి నీళ్లు తక్కువ కాలేదు. మారా అనేటువంటి చేదైన ప్రాంతంలో చేదైన నీరును వారు తాగలేకపోతే అక్కడ మారాను మధురమైన నీటిగా మార్చిన వాడు ఆయన. ఒక బండ నుంచి నీళ్లను రప్పించిన వాడు ఆయన. ఇశ్రాయేలీల తిరుగుబాటు మీద మోషే కోపంలో మాట్లాడమని చెప్పినటువంటి బండ మీద ఆయన నిలబడి మోషే కొట్టిన దెబ్బను కూడా తీసుకున్నవాడు ఆయన. అలాంటి దేవుడు నేను దప్పికొనుచున్నాను అని చెప్పి లేఖనాలను నెరవేర్చాడు, మన శ్రమలను భరించాడు, మనము జీవించినట్లుగా ఈ మాటను చెప్పి ఆయన సిలువలో తన ప్రాణాన్ని అప్పగించాడు. కాబట్టి ఆయన మనకు జీవజలం, ఆయన మరణం మనకు జీవమయ్యింది, ఆయన దాహం మనకు తృప్తినిస్తూ ఉంది, ఆయన శాపం మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. శ్రీమతి ఎన్ పద్మమ్మ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నావు నాయన. స్తోత్రం స్తోత్రం తండ్రి. ఈ మంచి సమయం తండ్రి, నీ యొక్క పవిత్రమైన దినాన మమ్మల్ని అందరినీ ఇక్కడికి కూర్చున్నారు ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నావు నాయన. అయ్యా, దప్పిక గొనుచున్నాను అన్న మాటను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. మా కొరకు, మా పాపముల కొరకు, మా అతిక్రమముల కొరకు మీరు నలగొట్టబడినారు ప్రభు. నాయన మీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. అయ్యా, మీ దప్పిక నాయన మేము యొక్క సరైన మార్గములో ఉండుటకును నాయన, మేము పరిశుద్ధులుగా జీవించుటకును, అయా నీ వారసులుగా ఉండుటకును నీ దప్పిక ప్రభు. మీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. నాయన భూత భవిష్యత్ కాల వాసి నాయన, త్రియేక దేవుడు నాయన, మానవ స్వరూపములో వచ్చావు కాబట్టి నాయన దప్పిక గొనుచున్నాను అన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. నాయన గతించిన కాలంలో నాయన ఎంతోమంది మా సంఘములో లేరు ప్రభు. వారిని బట్టి కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము నా తండ్రి. నాయన కూడి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేమందరము కూడా నాయన నీ మార్గములో నడుచుటకును, నీ యొక్క ప్రేమను, నీ బలియాగాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ప్రభువా జీవించుటకును మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. వాక్యం చెప్పిన నీ దీనదాసుణ్ణి కాపాడండి ప్రభువా. అదేవిధంగా ప్రభు నాయన మరి నీ వాక్యములను చెప్పిన వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కాపాడమని, మీ దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
శ్రీమతి జి ప్రేమ గారు ఒక ప్రత్యేకమైన పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు.